చాలా సినిమాలు రియల్ లైఫ్కి దగ్గరగా ఉంటాయి. ఆ సినిమాల్లో ఉండే వాళ్ళ పాత్రలు కూడా మనం నిజ జీవితంలో ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. సినిమా ముందుకు వెళ్లే కొద్దీ హీరో హీరోయిన్ల పాత్రల్లో, బిహేవియర్లో కూడా చాలా మార్పులే వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు సినిమా కూడా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది, వాళ్ళ క్యారెక్టర్లో కూడా డెవలప్మెంట్ వస్తూ ఉంటుంది. కొన్ని సినిమాల్లో ఈ క్యారెక్టర్ డెవలప్మెంట్ లేదా క్యారెక్టర్లో వచ్చే మార్పు అనేది కొంచెం ఎఫెక్టివ్గానే చూపిస్తారు. అందుకు ఒక ఉదాహరణ దాదాపు 12 సంవత్సరాల క్రితం వచ్చిన వైశాలి మూవీయే. ఈ సినిమాలో సింధు మీనన్, aadhi pinisetty హీరో హీరోయిన్లుగా నటించారు. దీని ఒరిజినల్ వెర్షన్ తమిళ సినిమా ఈరం తెలుగులో వైశాలి పేరుతో డబ్ చేశారు. చిత్ర దర్శకుడు అరివిలగన్ రొటీన్కి భిన్నంగా డిఫరెంట్ కాన్సెప్ట్తో తీయడంలోనే తెలుగు ఆడియన్స్ కూడా ఈ సినిమాని చాలా బాగా ఆదరించారు. ఫ్లాష్ బ్యాక్లో హీరోయిన్ తన చెల్లితో కలిసి గుడికి వెళ్తుంది. అక్కడ హీరో కనిపించి మాట్లాడతాడు. కానీ గుడిలో అందరూ ఉంటారు. వాళ్ళు హీరో హీరోయిన్లు మాట్లాడుకోవడం చూస్తారు అని హీరోయిన్ ఇబ్బంది పడుతుంది. తర్వాత హీరోయిన్ కూడా హీరోని ప్రేమిస్తుంది. అప్పుడు హీరోయిన్ హీరోతో గుడిలోనే కూర్చుని మాట్లాడుతుంది. అంటే ఎవరైనా వాళ్ళని చూసినా, ఎవరైనా ఏమైనా అడిగినా తన దగ్గర సమాధానం ఉంది అనే ధైర్యం హీరోయిన్కి వచ్చినట్టుగా ఈ సీన్ ద్వారా డైరెక్టర్ మనకు చూపిస్తారు. దర్శకుడు శంకర్ సినిమాలను నిర్మించడానికి ఎంచుకున్నప్పుడు కథలలో బలమైన పాయింటే ఉండేలా చూసుకుంటాడు. వైశాలి అపార్ట్మెంట్ భవనంలో హత్యకు గురై బాత్రూమ్ టబ్లో మునిగిపోయింది. వైశాలి కేసును క్రమశిక్షణ కలిగిన పోలీస్ వాసుకి అప్పగించారు. వాసు దర్యాప్తు చేయగా ఆమె ఆత్మహత్య చేసుకుందని, ఆమె మరొక వ్యక్తితో వివాహేతర సంబంధాలు పాల్పడిందని తెలుస్తుంది. అయితే వైశాలి మాజీ ప్రియుడు కూడా అయిన వాసు ఆమె వివాహానికి ముందు వైశాలి అలాంటి స్త్రీ కాదనే విషయం తెలిసి ఆమెది హత్య అని ఆశ్చర్యపోతాడు. ఆ రోజు ఊరి బయట ఉన్న వైశాలి భర్తకి కానీ ఆమె ఇరుగు పొరుగు వారికి కానీ సంబంధం లేదని కూడా అతను గుర్తించాడు. అయితే సంఘటనల ట్విస్ట్లో అపార్ట్మెంట్ భవనంలోని కొంతమంది పొరుగువారు కూడా చాలా విచిత్రమైన పరిస్థితుల్లో ఒకరికి ఒకరికి హత్యకు గురవుతూ ఉంటారు. వైశాలి తండ్రి నుండి శత్రుత్వంతో ఆమె సోదరి దివ్య నుండి సహాయం మరియు అతని స్వంత అపరాధ భావన అతనిని వెంటాడటంతో వాసు ఈ కేసులో చాలా చిక్కుకుపోతాడు. తత్ఫలితంగా అతను తదుపరి హత్యల గురించి ముందస్తుగా అంచనా వేయడం ప్రారంభిస్తాడు మరియు కొన్నింటిని ఆపడానికి తన స్థాయిని ఉత్తమంగా ప్రయత్నిస్తాడు కూడా. అయితే ఆ వరుస హత్యలు ఇప్పుడు వైశాలి ద్వారానే జరుగుతున్నాయని అతను తెలుసుకుంటాడు. ఇరుగు పొరుగు వారి తరువాత వైశాలి దెయ్యం ఎందుకు నేరాలు చేస్తోంది అని వైశాలి వాసుకి ఎలా ఆధారాలు దొరుకుతున్నాయి, అసలు ఆమెను ఎవరు చంపారు అన్నది ఈ సినిమా ఆసక్తికరంగా మారుతుంది. సింధు మీనన్ అద్భుతమైన నటి. ఆమె చాలా తక్కువ సమయంలోనే తన నటనను మెరుగుపరుచుకున్నారు. తన భర్త హింసించే క్షణాల్లో వైశాలి పాత్రలో చాలా వరకు జీవించేసింది. అది నమ్మకం మధ్య చిక్కుకున్న ఒక పోలీస్గా నిష్కలమైన పనిచేస్తాడు వాసు. అతను తన తొలి ఒక విచిత్రం నుండి చాలా కాలం తరువాత బ్రేక్ తీసుకున్నారు. ఆదికి తన పరిమితులు ఖచ్చితంగా తెలుసు. శరణ్య మోహన్ వైశాలి సోదరిగా క్యూట్గా నటించారు. కొన్ని ఆసక్తికరమైన సన్నివేశాల్లో ఆమె స్థాయికి తగ్గ నటనకు ప్రదర్శించకపోయి ఉండవచ్చు, కానీ ఆమె కనీసం వాటిని చెడగొట్టలేదు అని మాత్రం చెప్పవచ్చు. వైశాలి భర్తగా నటించిన నందాకు మంచి స్క్రీన్ ప్రెజెన్సే ఉంది.
ఒక చిత్రం యొక్క స్క్రీన్ ప్లే విషయాలను మరింత ఆసక్తికరంగా, వేగవంతంగా రేట్ చేసే అవకాశం ఒక సినిమా తీయటంలోనే తెలుస్తుంది. అయినప్పటికీ దర్శకుడు తన సమయాన్ని వెచ్చించి ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళడానికి మీడియంని కనుగొనే ముందు తన ఆడియన్స్ చాలా శ్రమతో కొన్ని విషయాలను వివరించాడు. ఫ్లాష్ బ్యాక్ కూడా చాలా నెమ్మదిగా ఉన్నప్పటికీ క్లైమాక్స్లో అది మెరుగ్గా ఉండదు. సాధారణ భయానక చిత్రంలాగా ముగుస్తుంది ఈ మూవీ, లాజిక్ లేకుండానే. అయితే దర్శకుడు సినిమా సెకండ్ హాఫ్లో ఎనర్జీ ప్రవహించేలా కొన్ని భయానక పరిస్థితుల్లో ముందుకు వచ్చాడు. వైశాలిలో మీరు ముందుగా గమనించేది మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీయే. పని చాలా బాగుంది. కెమెరా దాదాపు సినిమాలో నిశ్శబ్ద వ్యాఖ్యాతగా మారిపోతుంది. కెమెరా కదలికలు నెమ్మదిగానే ఉన్నాయి, కానీ సినిమా యొక్క మొత్తం ఆకృతి చాలా గంభీరంగానే ఉంటుంది. తమన్ మరియు సౌండ్ డిపార్ట్మెంట్ నుంచి మంచి పనితనంలోనే చక్కగా నిర్మించబడుతుంది. స్క్రీన్ ప్లే ఫస్ట్ హాఫ్లో చాలా ఇంటెలిజెంట్గా ఉంది. సెకండ్ హాఫ్లో కూడా అలాగే ఉండేందుకు చాలా ప్రయత్నించినా పెద్దగా సక్సెస్ కాలేదు. స్క్రీన్ ప్లే గురించి మెచ్చుకోదగిన విషయం ఏమిటి అంటే దాని పాయింట్ని నడపడానికి సాధారణ రోజువారీ సంఘటనలు అవసరం. తమిళ వెర్షన్కు ఈరం అని పేరు పెట్టేసి వచ్చారు. అంటే తేమ అని అర్థం అన్నమాట. దర్శకుడు సాధ్యమయ్యే ప్రతి సన్నివేశంలో కొంత ద్రవం ఉండేలా చూస్తాడు. ఈ సినిమా కోసం దర్శకుడు అరివళన్ ఎలాంటి కష్టాలు పడ్డాడో చెప్పాలి మనం. కథను బహిర్గతం చేయడంలో ఎడిటింగ్ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. భయానక సన్నివేశాలు ప్రత్యేకంగా మెచ్చుకోదగినవి. విజువల్ ఎఫెక్ట్స్ బృందం ఆర్ట్ డైరెక్టర్తో పాటు చాలా నెమ్మదిగా గ్రాఫిక్లను కూడా రూపొందించారు. సినిమాలోని కొన్ని పాటలు ఉన్నాయి, అన్ని బ్యాక్గ్రౌండ్స్లో ఉన్నాయి. స్పష్టంగా వాటిని బాగా చిత్రీకరించారు. పొడవులో వైశాలి కూర్చోవటం కొన్నిసార్లు బాధాకరంగానే ఉంటుంది, కానీ మీరు ఖచ్చితంగా దాని విజువల్స్ని ఆస్వాదించడానికి కొన్ని క్షణాలు మాత్రం ఉంటాయి.
టాలీవుడ్ దర్శకుడు అరివగళన్, నటుడు aadhi pinisetty, music director Thaman కాంబినేషన్లో వచ్చిన చిత్రమే ఈరం. 2009లో విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఇక ఈ సినిమాతోనే తమన్కు సంగీత దర్శకుడిగా మంచి గుర్తింపు లభించింది. అయితే దాదాపు 14 ఏళ్ల తర్వాత ఈ ట్రయో మళ్ళీ రిపీట్ అవ్వబోతోంది. చాలా గ్యాప్ తర్వాత అరివగళన్, aadhi pinisetty కాంబోలో వస్తున్న చిత్రమే శబ్దం. ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నాడు. లక్ష్మీ మీనన్ కథానాయికగా నటిస్తుండగా ఈ మూవీతోనే అరివగళన్ నిర్మాతగా ఎంట్రీ కూడా ఇస్తున్నాడు. హారర్ బ్యాక్డ్రాప్తో వస్తున్న ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ క్రమంలోనే మూవీ నుంచి చిత్ర యూనిట్ సాలిడ్ అప్డేట్ ఇచ్చింది. సో చూసారు కదా ఈనాటి ఇంక్రెడిబుల్స్ లవ్ స్పెషల్ ఎపిసోడ్ షోలో వైశాలి సినిమా తాలూకా ఇంట్రెస్టింగ్ విషయాలు. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంటే then bye.